ప్రియమైన దేవుని బిడ్డలారా, లోభి బుద్ధి కలిగిన ప్రతివారు కూడా యేసుక్రీస్తు ప్రభువును తిరస్కరిస్తూ ఉంటారు. ఆనాడు ఇశ్రాయేలు దేవుని ప్రజలు, దేవుని ప్రజల్లో ఉన్న అనేక మంది కూడా లోభి బుద్ధి కలిగి యెహోవాను తిరస్కరించి పాపము చేసేవారితో స్నేహం చేసి దేవునికి విరోధంగా జీవించారు. లోభి బుద్ధి గలవారు దోచుకుని వారిని దీవిస్తారట. అంటే చెడ్డవారిని మంచివారని పొగుడుతూ ఉంటారు. ఇదే లోభి బుద్ధి. కనుక ఈ లోభితనం ఉన్నటువంటి వారు, ఈ లోభి మనస్తత్వము, లోభి హృదయము కలవారు క్రీస్తును సంతోషపెట్టలేరు, క్రీస్తు ఆజ్ఞలు అనుసరించలేరు, క్రీస్తు మాట ప్రకారంగా వారు జీవించలేరు. వారు దేవుని యొక్క రాజ్యానికి చేరలేరు, దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు. అందరితో వారు స్నేహం చేస్తూ, పాపం చేసే ప్రతి వారితో స్నేహం చేస్తూ వారిని గొప్పవారిగా ఎంచుతూ వారి జీవితంలో వారిని ఘనపరుస్తూ ఉంటారు. వారి యొక్క స్వార్థం కోసము, వారి యొక్క శ్రేయస్సు కోసము, వారి యొక్క విధానాల కోసము దేవునికి విరోధంగా జీవించే వారితో కలిసి వారిని ఘనపరుస్తూ వారితో గంటలు గంటలు, రోజులు రోజులు వారు గడుపుతూ ఉంటారు. వీరే లోబులు. దేవుని మందిరంలో ప్రవేశించడానికి ఇష్టపడలేని వారు, క్రైస్తవులను చెప్పుకుంటూ ఆయన ఆరాధించలేని వారు, ఆయన స్తుతించలేని వారు, ఆయన ఘనపరచలేని వారు, ఆయన మాటల్ని వివరించలేని వారు లోబులు. ఈ లోబి బుద్ధిని విడిచిపెట్టి నేడైనను మన జీవితాన్ని మార్చుకొని ప్రభువుకు నమ్మకస్తులుగా ఉంటే ఆయన మనను తన రాజ్యానికి హక్కుదారులుగా చేస్తాడు. ఆమేన్.